అజ్ఞానం మీద జ్ఞానం, చెడు మీద మంచి సాధించిన విజయానికి ప్రతీకగా నిలిచే ఈ దీపావళి పండుగ మీ అందరి జీవితాల్లో మరిన్ని వెలుగులు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. అంతే కదా, బాగుంది కదా, బాగానే చెప్పాం కదా. ఎవరైనా సరే దీపావళికి కానీ ఏ పండుగ అయినా సరే, ఏ రాజకీయ నాయకుడైనా ఏ సెలబ్రిటీ అయినా విశేష్ చెప్పేది ఇంతవరకే చెప్తారు. లేదా ఇంకొంచెం వాళ్ళ స్టైల్లో ఇంకొంచెం పొడిగించి ఇంకొంచెం మార్పులు చేర్పులు చేసి ఎవరైనా సరే ట్వీట్లు చేస్తుంటారు, సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉంటారు, వీడియోల రూపంలో తెలియజేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ అభిమాన ప్రజలకు, వాళ్ళు అభిమానించే వ్యక్తులకు, పార్టీ నాయకులకు ఈ మాత్రం పోస్ట్ చేస్తే సరిపోతుంది. దీపావళి శుభాకాంక్షలకు సంబంధించి ఇంత చేస్తే చాలా గొప్పగా ఉంటుంది. కానీ ఏపీలో కొంతమంది రాజకీయ నాయకులు చేసే పోస్టులు దీపావళి శుభాకాంక్షలతో ఆపకుండా ఆ విశేషంలో కూడా రాజకీయ కోణం, ప్రత్యర్థుల మీద విషం చిమ్మడం లాంటివి కలిపి పోస్ట్ చేయడం వల్ల ఏంద్ర ఈ రాజకీయాలు, ఈ రాజకీయ నాయకులు ఇంత వరస్ట్గా తయారైనారు, మరి ఇంత నీచంగా ప్రవర్తించాల్సిన అవసరం ఏమైనా ఉందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతాయి. చాలా బాధేస్తుంది. ఇవంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్లో చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మరోసారి అక్కసు వెలగక్కారు. చివరికి దీపావళిని పురస్కరించుకొని విషయం చెప్పడంలో కూడా రాజకీయ విషం చిమ్మకుండా పవన్ కళ్యాణ్ గారు ఉండలేకపోయాడు. మీకు అందరూ కూడా తెలిసిందే, పవన్ కళ్యాణ్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు అసలు పట్టించుకోడు. అసలు ఆయన ఒక రాజకీయ ప్రత్యర్థిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు భావించడం లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన పరిపాలన మాత్రమే టార్గెట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మెయిన్ ప్రత్యర్థి టీడీపీనే, టీడీపీకే ఓట్ షేర్ ఎక్కువగా ఉంది. జనసేనని అసలు లెక్కలో కూడా తీసుకోడు. కూటమిలో ఉండేటువంటి మిగిలిన భాగస్వామి పక్షాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకపోవడాన్ని బహుశా అవమానంగా భావిస్తున్నాడేమో పవన్ కళ్యాణ్. దీపావళిని పురస్కరించుకొని పవన్ కళ్యాణ్ గారు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు చెప్పాడు. అందులో విషంతో కూడినటువంటి ట్వీట్ చేశాడు, పోస్ట్ చేశాడు. ఇంతకే ఆయన చెప్పినటువంటి శుభాకాంక్షలు ఏముందో ఒకసారి చూస్తే, చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దీపావళిని నిర్వహించుకుంటాం. దీపావళి స్ఫూర్తితో నయా నరకాసురులను ప్రజాస్వామ్య యుద్ధంలో ప్రజలందరూ కలిసి ఓడించారు.
ఈ నరకాసులు మ్యారేజ్ లాంటి వాళ్ళు రూపాలు మార్చుకుంటూ తమను ఓడించారనే అక్కసుతో ప్రజల మధ్య విభేదాలు సృష్టించి అశాంతి రేకెత్తించే కుట్రలకు దిగుతున్నారు. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇలాంటి నయా నరకాసురులకు వారి అనుచర గణానికి ఎప్పటికప్పుడు గుణపాఠం చెప్పాలి. ఆడపడుచులు సత్యభామ స్ఫూర్తిని అందిపుచ్చుకోవాలి. ఇది పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి శుభాకాంక్షలు చెప్పే ట్వీట్ తీరు. ఎంత విషం చిమ్ముకొని పోస్ట్ చేసినాడో మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయొచ్చు. పోయిన ఎన్నికల్లో వైసీపీ నేతల్ని ఓడించడాన్ని నరకాసులను ఓడించినట్టుగా పవన్ కళ్యాణ్ అభివర్ణించాడు. ఓడించారనే అక్కసుతో ప్రజల మధ్య విభేదాలని సృష్టించి అశాంతి రేకెత్తించి కుట్రలకు దిగుతున్నారు, అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ప్రజలకి ఇచ్చే హెచ్చరిక ఇది. ఎంత నీచంగా రాజకీయాలు చేస్తున్నారన్నదానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు. అలా అయితే 2019లో తాను 2 చోట్ల ఓడిపోయే సంగతి ఏంటో పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. 2019లో తాను 2 చోట్ల ఓడిపోయినటువంటి సంగతి ఏంటో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. ఎన్నికల్లో గెలుపోవటంలో సహజం. ఎన్నికల్లో ఒకసారి ఓడినంత మాత్రాన భవిష్యత్తులో కూడా అవే ఫలితాలు ఉంటాయని చెప్పేసి అనుకోవడానికి మించినటువంటి అజ్ఞానం మరొకటి ఉండదని చెప్పేసి ఒకసారి పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారు చాలా భ్రమల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. చాలా భ్రమల్లో ఉన్నాడు ఆయన. శుభాకాంక్షల్లో ఇంత రాజకీయ విషయం అవసరమా? ఇలాంటి వాటితో పవన్ కళ్యాణ్ తన నిజస్వరూపం బయట పెట్టుకున్నాడు అన్న సంగతి ప్రజలందరూ కూడా తెలిసేలా ఆయనకు ఆయనే నిరూపించుకోవడం జరిగింది. ఇంత నీచమైనటువంటి, ఇంత వరస్ట్ పట్టినటువంటి రాజకీయాలు చేయవలసిన అవసరం లేదు. మీరు కూడా గతంలో ఓడిపోయారు అంటే ఓడిపోతే మీరంతా కూడా మ్యారేజ్ లాంటి వాళ్ళేనా? మీరంతా కూడా ప్రజల్లో వ్యతిరేకతను గొడవ సృష్టించే వ్యక్తులాగా గతంలో పనిచేశారా? ఎగ్జాంపుల్ మీరే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు ఓడిపోలే, ఎమ్మెల్యేగా పోటీ చేసి ఏనాడు కూడా ఓడిపోలే. ఆ పార్టీ ఓడిపోయి ఉండొచ్చు, ఆయన ఎప్పుడు ఓడిపోలే. మీరు అలాగదే, మీరు ఓడిపోయారు, మీ పార్టీ ఓడిపోయింది. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు, ఇలాంటి ట్వీట్లు చేసేటప్పుడు ఒకటికి 4 సార్లు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారన్న విషయం మీరు మర్చిపోతున్నారు. మీరంతా కూడా ఇప్పుడు భ్రమల్లో ఉన్నారు, ఊహల్లో ఉన్నారు. అధికారం ఉన్నప్పుడు అందరూ ఊహల్లో భ్రమల్లోనే ఉంటారు. అధికారం పోయిన తర్వాత తెలుస్తుంది చేసినటువంటి తప్పులు, గతంలో ఏ ఏ తప్పులు చేశామని చెప్పేసి ఒకసారి మళ్ళీ మీరు రిమెంబర్ చేసుకుంటారు చూసినావా, అప్పుడు పశ్చాత్తాపం పడతారు. అప్పుడు చేసుకున్న లాభం లేదు.